Hello friends, welcome to my channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి పోదాం. బుట్ట మూలలు ఎలా తిప్పుకోవాలని చూసాం కదా. ఈ వీడియోలో బుట్ట పై వరకు ఎలా అల్లుకోవాలి చూసేద్దాం ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు పై వరకు అలానే అల్లుకుంటా రావాలి. ఇప్పుడు క్రీమ్ కలర్ వైరు ఇలా మడుచుకొని నాటు వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, అలానే పై వరకు అల్లుకుంటా రావాలి. మనకి పింక్ కలర్ పెటల్స్ నాలుగు నాలుగు వస్తున్నాయి. దానిపైన ఇంకొక లైన్ వస్తుంది. అలానే కింద నుంచి పై వరకు సేమ్ వస్తుంది. చూడండి, నేను చూపిస్తున్నాను. నాలుగు పెటలు వచ్చినాయి. మళ్ళీ దాని మీద వేస్తున్నాను. మళ్ళీ ఒక పెటల్ వస్తుంది. చూడండి, క్రీమ్ కలర్ పెటలు రెండు వచ్చినాయి పైన. సేమ్ అలానే అల్లుకుంటా రావాలి. చూడండి, నేను చూపిస్తున్నాను. ఇప్పుడు నాలుగో పెటల్ రెడీ చేస్తున్నాను. ఈ సైడు రౌండ్గా సేమ్ అలానే వేసుకోవాలి. క్రీమ్ కలర్ వైర్ పైన వస్తుంది. అప్పుడే మనకు తెలిసిపోతుంది ఆ వైర్ వేయాలో ఎలా వేయాలో. అలానే చూసుకొని వేసుకుంటూ రావాలి.
ఈ సైడ్ వేస్తున్నాను కదా, అలానే వేసుకోవాలి. చూడండి, లైన్గా రౌండ్ రావాలి మనకి. రౌండ్గా పింక్ కలర్ అనేవి నాలుగు నాలుగు పెట్టెలు రెడీ అవుతాయి. పైన ఇంకొక లైన్ వస్తుంది. నేను రౌండ్గా వేసేసాను. చూడండి, రౌండ్గా అయిపోయింది. పార్ట్ వన్ కాడి నుంచి పార్ట్ ఫోర్ వరకు అన్ని వీడియోస్ అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. అప్పుడు బుట్ట అనేది బాగా అర్థమవుతుంది. రాని వాళ్ళు కూడా బుట్ట వేసుకోవచ్చు. ఇది అడుగు ఎంత బాగుంది కదా, పై వరకు అలానే సేమ్ వేసుకోవాలి. నేను మొత్తం వేసేసాను, ఇంకా పై వరకు కొంచెం ఉంది. చూడండి, పూలు ఎంత బాగా కనిపిస్తున్నాయి. పింక్ కలర్ మధ్యలో నాలుగు నాలుగు పెటలు వచ్చినాయి. ఇంకా ఈ సైడ్ వేయాలి. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. బుట్ట పై వరకు వేసేసాను. అలానే సేమ్ ప్రాసెస్ వేసుకోవాలి, పై వరకు అలానే వస్తుంది. ఒక్కొక్క వైర్ తీసుకొని నాట్ వేసుకుంటా రావాలి. రెండు కట్టల బుట్టకి ఎన్ని మీటర్లు తీసుకోవాలనేది పార్ట్ వన్లో పెట్టాను. ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. క్యాలర్ బాక్స్కి కరెక్ట్గా సరిపోతుంది బుట్ట అనేది. చూడండి, నేను ఎలా వేస్తున్నానో అలానే వేసుకుంటా రావాలి. క్రీమ్ కలర్ వైర్ అనేది మనకి డైమండ్ షేప్ రెడీ అవుతుంది. పింక్ కలర్ పూలు వచ్చేసి నాలుగు నాలుగు పెటల్స్ రెడీ అవుతున్నాయి. మధ్యలో బుట్టకి డైమండ్ షేప్ బాగా కనిపిస్తుంది కదా.
ఊలుతో ఏమైనా వేయాలంటే చెప్పండి, వేసి చూపిస్తాను. అయిపోవడానికి వస్తుంది బుట్ట అనేది, ఇంకా కొంచెం ఉంది, వన్ సైడ్ మిగిలింది. అప్పుడే మనకి వైర్ అనేది చిన్నగా అయిపోతుంది. వైర్ అనేది కరెక్ట్గా తీసుకున్నాను. మీకు ఏం డౌట్ వచ్చినా కామెంట్లో చెప్పండి, నేను రిప్లై ఇస్తాను. చూడండి, ఈ సైడ్ డైమండ్ షేప్ రెడీ అవుతుంది. డైమండ్ షేప్ రెడీ అయిపోయింది. పైన ఇంకొక లైన్ వస్తుంది. ఇప్పుడు పింక్ కలర్ లైన్ వస్తుంది. ఫోర్ ఫోర్ పెటల్స్ ఎంచుకొని మనం డైమండ్ షేప్ రెడీ చేసుకోవాలి. పై వరకు వేసుకొని అన్ని సైడ్లా ఫోర్ పెటల్స్ వస్తాయి మనకి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను, అలానే వేసుకోవాలి.
డాడీ డాడీ jag vill.
అన్నీ వేసేసాను. ఇప్పుడు ఆ వైర్లు అనేవి లోపలికి వేసేసాను. చూడండి, బుట్ట మొత్తం అయిపోయింది. బుట్ట ఎలా ఉందో కామెంట్ చేయండి. పై వరకు అల్లుకున్నాను. వైర్లు అనేవి లోపలికి వేసేసాను. చూడండి, లోపలికి వేసేసాను వైర్లు అనేవి. బుట్ట మొత్తం రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ వీడియోలో బుట్టకి హ్యాండిల్ ఎలా వేయాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూసినందుకు thank you so much. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.